Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు అప్పటికప్పుడు స్పాంజీ దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. మనం ఏ పిండిలో నానబెట్టకుండానే అప్పటికప్పుడు వేసుకోవచ్చండి. ఒక కప్పు అటుకులు తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలండి. అలాగే ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ తెలుసు కదండి, ఉప్మా రవ్వ, ఆ కప్పుతో ఒక కప్పు తీసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న అటుకుల్ని వాటర్ అంతా తీసేసి మనం శుభ్రంగా ఈ రవ్వలో కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నానండి. మనం ఒక్కొక్క కప్పు తీసుకున్నాం కదా, అటుకులు ఒక కప్పు, రవ్వ ఒక కప్పు, అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని దాన్ని బాగా కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా సరిపడినంత సాల్టు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వేసిన రవ్వ, అటుకులు, పెరుగు బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకొని సరిపడినంత వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం రవ్వ కొంచెం వాటర్లో నానిద్దండి, రవ్వ అటుకులు మొత్తం నానిపోవాలి. అందుకని సరిపడినంత వాటర్ పోసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ నానిన తర్వాత దీన్ని బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈలోపు రవ్వ బాగా నానిపోయి ఉంటుంది. మనం మిక్సీ పట్టుకున్నా కానీ తొందరగా మెత్తగా అయిద్ది. చూసారు కదా, నేను మిక్సీ పట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత మిక్సీ పట్టుకొని చూపిస్తున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, దీంట్లో మనం దోశ వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పనం బాగా వేడైన తర్వాత మనం దోశ వేసుకోవాలండి. మరీ స్ప్రెడ్ చేయకూడదండి దీన్ని, కొంచెం ఊరక జస్ట్ అట్లా అంటున్నాను. చూసారు కదా, ఎయిర్ పబ్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇలా వస్తే ఇంకా మనకు బాగా వస్తుందండి, టేస్ట్గా కూడా ఉంటుంది ఈ దోశ. మనం దీంట్లో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పెరుగు, అటుకులు, రవ్వ అన్నీ హెల్త్కి మంచిదేనండి. చూసారు కదా, ఇలా అన్నిటినీ వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి మనం అడుగును బాగా కాలిన తర్వాత మనం దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, బుడగలు బుడగలుగా వచ్చిన తర్వాత అడుగును కూడా దోశ ఎర్రగా కాలిపోయిందండి. దీంట్లోకి రెడ్ కలర్ చట్నీ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత స్పాంజీ దోశ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.